ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. కొబ్బరి మసాలా లేకుండా వెజిటేబుల్ వేసుకుందాం, దీంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. దాని తర్వాత ఒక రెండు ఎర్రగడ్డలు కోసి వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగాక ఇలా రావాలండి. దాని తర్వాత టూ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చి వాసన వెళ్ళేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక పావు కేజీ మటన్ వేసుకుందాము. దీన్ని కూడా బాగా ఫ్రై చేద్దాము. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఓకే అండి, దీన్ని బాగా ఫ్రై చేద్దాం మనము. దాని తర్వాత ఒక టమాటా వేసుకున్నాండి. ఇది ఇది కూడా బాగా మగ్గాలండి. ఓకే అండి, ఇది బాగా మగ్గిన తర్వాత ఆలు వేసుకుందాం. దీంట్లో ఒక కప్పు అంటే రెండు ఆలు తీసుకున్నానండి నేను. దాని తర్వాత ఒక కప్పు బీరకాయ వేసుకున్నానండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పైన ఉంటుంది అది. ఓకే అండి, ఇప్పుడు తగినంత కారం వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకున్నానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం మనము. మిక్స్ చే బాగా కలిపి పెట్టేసి మూత పెట్టేద్దాము. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మనము దీంట్లో తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయింది. ఓకే అండి, ఇప్పుడు నూనె తేలాక మనము నీళ్ళు వేసేస్తాము. మటన్ ఉడకటానికి ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడైతే చూద్దాము, కూర అయితే ఉడకడానికి వచ్చేస్తుంది. ముక్క కూడా ఉడికిపోయిందండి. ఓకే అండి, మనకైతే గ్రేవీ ఇలా ఉండాలండి. కూర అయితే ఉడికిపోయింది, ఇలా రావాలండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, సంగటిలోకి చాలా బాగుంటుంది. ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.